వెల్కమ్ టు న్యూస్ జీవీఎంసీ స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో పల్ల శ్రీనివాసరావు అనుచరుడు రౌతు శ్రీనివాసరావు వాటమి తెలుగుదేశం పార్టీకి తీవ్ర అవమానమని ఒక స్థానం ఓడిపోవడం అది పూర్తిగా తెలుగుదేశం గాజువా కార్పొరేటర్ క్రాస్ ఓటింగ్ వల్లే ఫాల్ అయినట్లు స్పష్టమవుతుందని శుక్రవారం ఉదయం మహాత్మా గాంధీ విగ్రహం జీవీఎంసీ దగ్గర విశాఖపట్నంలో విలేకరులతో మాట్లాడుతూ తెలుగు శక్తి అధ్యక్షుడు బీవీరామ్ ఆరోపించారు పళ్ళ మీద పూర్తి వ్యతిరేకతతోనే అతని అనుచరుని ఓడించారు ఈ ఓటమికి బాధ్యత వహిస్తూ తక్షణమే పల్ల శ్రీనివాసరావు రాష్ట్ర అధ్యక్ష పదవికి రాజీనామా చేయాలని టీడీపీ సైనికుడిగా నేను డిమాండ్ చేస్తున్నానని తెలుగు శక్తి అధ్యక్షుడు బీవీరామ్ తెలిపారు ఇంకా జరిగిన జీవీఎంసీలో పదికి తొమ్మిది గెలిచి ఒక స్థానం ఓడిపోవటం ఇది నిజంగా పల్లా శ్రీనివాసరావు భయపల్లి నిరసన మనం చేస్తున్నాం మరి టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ విశాఖపట్నం పాస్ అయ్యండి మరి విశాఖపట్నం జీవీఎంసి ఎనలేకపోయారంటే చంద్రబాబు నాయుడు మేలుకో అని చెప్పి తెలుగు చేతి ఎదురు కలుగుతుంది మరి అత్యంత సన్నిహితుడు రౌ శ్రీనివాసరావు పల్లా శ్రీనివాసరావు అత్యంత సన్నిహితుడు మరి వేళ తొమ్మిది స్థానాలు గెలిచి అది ఓడిపోయిందంటే డెఫినెట్గా క్రాస్ ఓటింగ్ జరిగిందని చెప్పి స్పష్టంగా కనపడుతుంది మరి వైసీపీకి ముప్పై రెండు కార్పొరేట్లు ఉన్నది యాభై మంది వచ్చినాయి అంటే ఎనిమిది మంది దాకా టీడీపీ కార్పొరేటర్లు క్రాస్ ఓటింగ్ వేశారు మరి నిజంగా ఇది పల్లా శ్రీనివాస్కి ఒక మచ్చలాంటిది మరి నిజంగా ఎటువంటి నైతి గురువులు ఉంటే తక్షణమే రాజీనామా చేయని చెప్పి తెలుసే డిమాండ్ చేస్తారు మరి వేళ పల్లా శ్రీనివాస్ వల్ల తెలుగుదేశం పార్టీ పూర్తిగా భ్రష్ పెట్టిపోతుంది ఈరోజు కార్పొరేట్లు కూడా ఆయన అరాచకాలు భరించలేక వాళ్ళ క్రాస్ ఓటింగ్ చేశారు తప్ప పార్టీ మీద వ్యతిరేకత కాదు కేవలం పళ్ళ అనుచరుని ఓడించాలి అనే ఒక లక్ష్యంతో చేశారు మనం ఒకటే కోరుతున్నాను మరి చంద్రబాబు నాయుడు నాడు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు గారికి కష్టకాలంలో ఉన్నప్పుడు తెలుగు శక్తి పూర్తిగా అండగా ఉన్నాం మరి ఇవాళ మేము పల్లా పైన ఈ ఆరోపణ చేస్తాం మీరు పూర్తిగా ఎంక్వైరీ చేయండి డెఫినెట్గా పళ్ళాని కానీ రాష్ట్ర తొగించబోతే పార్టీ భ్రష్ మరి ఇలాంటి వ్యక్తి కావాలని అడుగుతున్నాను ఎందుకంటే గతంలో మనం చూసాం పది పదికి పది గెలిచారు లాస్ట్ ఇయర్ మరి ఈ సంవత్సరం ఎందుకు ఓడిపోయింది అప్పుడు ఇంకా మేయర్ కూడా టీడీపీ కాదు మరి వేద మేయర్ టీడీపీ డిప్యూటీ మేయర్ జనసేన అయ్యూని కూడా ఓడిపోయిందంటే ది షేమ్ ఆన్ ద గవర్నమెంట్ దాన్ని ఒకటే కోరుతాను పల్లా శ్రీనివాసరావు దొరికించ డిమాండ్ చేస్తున్నాం అలాగే ఇంకోటి విశాఖ నుంచి యాదవ సామాజిక వర్గానికి మంత్రి పదవి ఇవ్వాలనుకుంటే పల్లా శ్రీనివాసరావు గంట రెట్లు వంశీ కృష్ణ యాదవ్ బెటర్ మనలో చేస్తాను ఆయనకి మాస్ ఉంది పొంది ప్రజల్లో ఆదరణ ఉంది ఆయన సొంత కూడా ఆదరణ ఉంది మరి ఎటువంటి ఆదరణ లేని మల్లా ఇష్టం బెటరా వంశీకడం బెట్రా ఒకసారి కోర్టులో ఆదరణ కోరుతారు మరి డెఫినెట్గా మల్లా శ్రీనివాస్ వల్ల పార్టీ భషపెడిపోతుంది తెలుగుదేశం పార్టీ పూర్తిగా ఒక మంచిగా మారింది మరి ఇలాంటి వ్యక్తిని తొలగించి తెలుగుదేశం పార్టీ కాపాడమని చెప్పి చంద్రబాబు కోరుతారు అదే ఇప్పటికైనా సరే మీరు ఒకసారి ఎంక్వైరీ చేయండి డెఫినెట్గా నేను చెప్పింది వాస్తవం కాదని పార్టీ కోసం ఒక సైనికుడి మాదిరిగా నేను పోడం చేస్తాను తప్ప ఇందులో నా స్వార్థం లేదు తెలుగుదేశం పార్టీ కా కోసం తెలుగు చేతికి మాట్లాడుతుంది తప్ప వ్యక్తిగత ప్రజలు లేచి మరో మరో చేస్తూ తలుచుకుంటాను జై హింద్